అందరికీ నమస్కారం. Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గానికి సంబంధించి మంత్రాలయం నియోజకవర్గ బాధ్యత ఎవరికి వస్తుంది అనేది ప్రశ్నార్థకంగా మారింది. మనకున్న సమాచారం ప్రకారం రాఘవేందర్ రెడ్డి గారికి కొన్ని పదవులు వచ్చే అవకాశం ఉంది. వాటిలో ఏదో ఒక పదవి ఆయన కైవసం చేసుకునే అవకాశం ఉంది. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే 2024లోన బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతగా ఆయన టికెట్ టీడీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యే టికెట్ తీసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే టికెట్ తీసుకున్న తర్వాత మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృతంగా పర్యటించి ఆయన 2024 ఎన్నికల ఫలితాల్లోన ఓటమి చవిచూడటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన బాలనాగిరెడ్డి గారు గెలిచారు. సరే, ఈ మంత్రాలయం నియోజకవర్గంలో రాఘవేందర్ రెడ్డి గారికి ఎలాంటి పదవి ఇవ్వబోతున్నారు? అధిష్టానం ఎప్పుడు దీన్ని ప్రకటించబోతుంది? వస్తే రాఘవేందర్ రెడ్డి గారికి ఎలాంటి పదవులు రాబోతున్నాయి అన్నది మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా 2024లోన అఖండ మెజార్టీతోన టీడీపీ పార్టీ అనేది గెలిచింది. టీడీపీ పార్టీ 164 స్థానాల్లో కైవసం చేసుకుంది కూటమి. అలాగే 11 అసెంబ్లీ స్థానాలు అనేది ఓటమి చవి చూసింది. ఓటమి చవి చూసిన అసెంబ్లీ స్థానాల్లోన మంత్రాలయం నియోజకవర్గం కూడా ఒకటి. ఇక్కడ రాఘవేందర్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. ఈయనకి అధిష్టానం ఏం న్యాయం చేయబోతుంది, ఏం పదవి ఇవ్వబోతుంది అన్నది కీలక చర్చగా మారింది. ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే రాఘవేందర్ రెడ్డి గారి వర్గం మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు రాఘవేందర్ రెడ్డి గారికి ఇస్తే బాగుంటుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు. మరొక సైడు తిక్కారెడ్డి గారి వర్గం తిక్కారెడ్డి గారికే మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇస్తే బాగుంటుందని తిక్కారెడ్డి గారి వర్గం అనుకుంటుంది. సరే, ఇలాంటి తరుణంలోన ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఏ పదవి రాఘవేందర్ రెడ్డి గారికి వరించబోతుంది అనేది ఒకసారి పరిశీలిద్దాం. 164 స్థానాల్లోన 11 అసెంబ్లీ స్థానాలే ఓటమి పాలవ్వడం వలన మన చంద్రబాబు నాయుడు గారు వీటిని కొంచెం హోల్డ్ చేశారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గెలిచిన స్థానాలే ఎక్కువగా ఉండడం వల్ల ఓడిన స్థానాలపైన పూర్తిగా ఫోకస్ పెట్టలేదు. మరి రాఘవేందర్ రెడ్డి గారికి ఎలా న్యాయం చేకూరుస్తారు, ఏ పదవి ఇవ్వబోతున్నారు అంటే మనకి అందుతున్న విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం రాఘవేందర్ రెడ్డి గారికి ఫస్ట్ మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పు చెప్తారా, రెండోది మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వకపోతే మాకు కేడీసీసీ చైర్మన్ బాధ్యతలు అప్పచెప్పండి అని వీళ్ళు కోరుతున్నారని మనకు అందుతున్న సమాచారం. ఇంకొక విషయం, ఒకవేళ కేడీసీసీ చైర్మన్ పదవి రాకపోతే ఎమ్మెల్సీ పదవి ఇవ్వండి అని రాఘవేందర్ రెడ్డి గారు కోరుతున్నారని మనకి విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఇదైతే పూర్తిగా 100% అని చెప్పలేను, కానీ వీటిలోనైతే ఏదో ఒక పదవి వరించబోవచ్చు, పోకపోవచ్చు. కానీ రాఘవేందర్ రెడ్డి గారైతే అధిష్టానం ముందు ఫస్ట్ ప్రయారిటీలో ఇన్ఛార్జు, సెకండ్ ప్రయారిటీలో కేడీసీసీ చైర్మన్, రెండో ప్రయారిటీలో ఎమ్మెల్సీ పదవి కావాలని కోరుకుంటున్నారు. మళ్ళీ ఇది ఎంతవరకు జరుగుతుంది, ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అన్నది పూర్తిగా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గ ఇన్ఛార్జీలను నియమిస్తారో అప్పుడు పూర్తిగా ఎవరికి ఏ పదవి దక్కుతుందనేది మనకు ఒక స్పష్టతనిచ్చే అవకాశం అయితే ఆ రోజున స్పష్టంగా కనిపిస్తుంది.